శ్రీ భగవద్గీత మహాత్మ్యం. ధరోవాచ. భూమాత అడుగుతుంది. భగవన్ పరమేశాన భక్తి అవ్యభిచారిణి ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. భూదేవి శ్రీ విష్ణు భగవాను గూర్చి ఇట్లు ప్రశ్నిస్తుంది. హే ప్రభు పరమేశ్వర, ప్రారబ్ధము అనుభవించువానికి అచంచలమైన భక్తి ఎట్లు కలుగుతుంది? శ్రీ విష్ణురువాచ ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరతః సదా సముక్తః ససుఖీ లోకే కర్మణా న ఉపలిప్యతే. ఓ భూదేవి, ప్రారబ్ధమును అనుభవించుచున్నను ఎవడు నిరంతరము గీతాభ్యాసమందు నిరతుడైయుండునో అట్టివాడు ముక్తుడై కర్మలచే అంటబడక ఈ ప్రపంచమున సుఖముగా ఉండును. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంబసా. తామరాకును నీరు అంటనట్లు గీతాధ్యానం చేయువానిని మహాపాపములు కూడా కొంచెమైనను అంటకుండా ఉంటాయి. గీతాయాః పుస్తకం యత్ర యత్ర పాఠః ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై. ఎక్కడ గీతా గ్రంథముండునో, ఎక్కడ గీతా పారాయణం చేయబడుచుండునో అచట ప్రయాగ మొదలగు సమస్త తీర్థములను ఉంటాయి. సర్వే దేవాచ్చ ఋషయో యోగినః పన్నగాచ్చయే గోపాలా గోపికావ అపి నారదోద్ధవ పార్షదైః సహాయో జయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. ఎక్కడ గీతాపారాయణం జరుగుచుండో అచ్చటికి సమస్త దేవతలు, ఋషులు, యోగులు, నాగులు, గోపాలురు, గోపికలు, భగవత్ పార్శ్వవర్తులకు నారద ఉద్ధవాదులు వచ్చి శీఘ్రముగా సహాయం చేస్తారు. యత్ర గీతా విచారస్య పఠనం పాఠనం శృతం తత్ర అహం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవ హి. ఓ భూదేవి, ఎక్కడ గీతను గూర్చిన విచారణ, పఠనము, బోధనము, శ్రవణం జరుగుచుండునో అచట నేను ఎల్లప్పుడూ తప్పక నివసిస్తాను. గీతాశ్రయోహం తిష్ఠామి గీతామేచో ఉత్తమం గృహం గీతాజ్ఞానముపాశ్రిత్య త్రీన్లోకాన్ పాలయామ్యహం. నేను భగవద్గీతను ఆశ్రయించుకొని ఉన్నాను. గీతయే నాకు ఉత్తమమగు నివాస మందిరము మరియు గీతా జ్ఞానమును ఆశ్రయించియే మూడు లోకములను నేను పరిపాలిస్తున్నాను. గీతా మే పరమా విద్య బ్రహ్మరూపాన సంశయ అర్ధమాత్రాక్షరా నిత్య స్వనిర్వాచ్య పదాత్మిక. గీత నా యొక్క పరమ విద్య, అది బ్రహ్మస్వరూపము. ఇక్కడ సంశయం ఏమీనూ లేదు. మరియు అయ్యది ప్రణవం యొక్క నాలుగవ పాదముకు అర్ధమాత్ర స్వరూపము. అది నాశరహితమైనది, నిత్యమైనది, అనిర్వాచ్యమైనది. చిదానందేన కృష్ణేన ప్రోక్త్వా స్వముఖతోర్జునం వేదత్రయీ పరానంద తత్వార్థ జ్ఞానమంజసా. సచ్చిదానంద స్వరూపులకు శ్రీకృష్ణ పరమాత్మచే ఈ గీత స్వయముగా అర్జునునకు చెప్పబడినది. ఇది మూడు వేదముల సారము, పరమానంద స్వరూపము. తన్ను ఆశ్రయించిన వారికి ఇది శీఘ్రముగా తత్వజ్ఞానమును కలుగచేయును. యో అష్టాదశ జపే నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం సలభతే తతో యాతి పరం పదం. ఏ మానవుడు నిశ్చల చిత్తుడై గీత పద్దెనిమిది అధ్యాయములకు నిత్యము పారాయణం సలుపుచుండునో అతడు జ్ఞానసిద్ధిని పొంది తద్వారా పరమాత్మ పదమును, మోక్షాన్ని పొందగలుగుతాడు. పాఠే అసమర్థ సంపూర్ణే తదర్థం పాఠమాచరేత్ తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. గీతను మొత్తము చదవలేని వారు అందలి సగభాగమైనను పఠించవలను. దానిచే వారికి గోదానం వలన కలుగు పుణ్యము లభిస్తుంది. ఇందులో ఏమాత్రము సందేహము లేదు. త్రిభాగం పఠమానస్తు గంగా స్నానఫలం లభేత్ షడంశం జపమానస్తు సోమయాగఫలం లభేత్. గీత యొక్క మూడవ భాగము అనగా ఆరు అధ్యాయములు పారాయణము నడుచువారికి గంగా స్నానములన కలుగు ఫలము చేకూరుతుంది.
ఆరవ భాగము అంటే మూడు అధ్యాయములు పఠించు వారికి సోమయాగం ఫలము లభిస్తుంది. ఏకాధ్యాయంతు యో నిత్యం పఠతే భక్తి సంయుత రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసేచ్చిరం. ఎవరు గీతయందలి ఒక్క అధ్యాయమును భక్తితో కూడి నిత్యం పఠించుచుందురో వారు రుద్రలోకమును పొంది అచ్చట రుద్రగణములలో ఒకరై చిరకాలము నివసిస్తారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.